నమస్కారం, మీరు చూస్తున్నది RUN TV Telugu. నేనే మీ శాలిని ప్రియ. దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో జరుగుతున్న ప్రధాన పరిణామాలను ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇవాల్టి ముఖ్యాంశాలు ఇవే. కడప జిల్లా ఇడుపులపాయలో దారుణం. కడప జిల్లా ఇడుపులపాయలోని ఐఐటిలో విషాదం చోటు చేసుకుంది. బాత్రూమ్ కిటికీకి ఉరి వేసుకుని ఓ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రాథమిక ఆధారాలు సేకరించి కేసు దర్యాప్తు చేశారు. విద్యార్థి ఆత్మహత్య వెనుక కారణాలపై దర్యాప్తు అయితే కొనసాగుతోంది. అమరావతి స్త్రీశక్తి పథకం విజయం. అమరావతిలో స్త్రీశక్తి పథకం ఆరంభం ఆరు రోజుల్లోనే భారీ విజయాన్ని సాధించింది. అరవై ఐదు లక్షల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు సర్వీసులను వినియోగించుకున్నారు. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వివరాలు వెల్లడించారు. లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులు ఇచ్చే ప్రణాళికను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. తిరుమలకు ఉచిత బస్సు ప్రయాణంపై కూడా పరిశీలన కొనసాగుతోంది. తెలంగాణ వర్షాల హెచ్చరిక. తెలంగాణలో తీవ్ర అల్పపీడనం ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ఈ రోజు అనేక జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొమరం భీం, ఆదిలాబాద్, మంచిర్యాల, కరీంనగర్, హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. గంటకు ముప్పై నుండి ముప్పై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచనలు జారీ చేసింది. గుజరాత్ అహ్మదాబాద్ ఘటన. గుజరాత్లోని అహ్మదాబాద్లో ప్రైవేట్ పాఠశాలలో ఘోర సంఘటన జరిగింది. పదో తరగతి విద్యార్థుల మధ్య ఘర్షణలో ఒక విద్యార్థి కత్తిపోటుకు బలి అయ్యాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాధితుడు మృతి చెందాడు. తల్లిదండ్రులు, బంధువులు ఆగ్రహంతో పాఠశాలపై దాడి చేశారు. పోలీసులు మైనర్ నిందితుడిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. నిజాంపేట కుటుంబ విషాదం. నిజాంపేటలో కుటుంబ కలహం దారుణానికి దారితీసింది. భర్తతో జరిగిన గొడవ తర్వాత ఓ తల్లి తన ఇద్దరు చిన్నారులను నీటి సంపులో పడేసి తాను దూకేసింది. చుట్టుపక్కల వారు గమనించి ముగ్గురిని బయటకు తీశారు. ఇద్దరు చిన్నారులు ప్రాణాలు కోల్పోగా తల్లి మాత్రం ప్రాణాలతో బయటపడింది. ఆమె ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. భారత్ అగ్ని ఫైవ్ విజయవంతమైన పరీక్ష. భారత రక్షణ శక్తి మరింత బలోపేతమైంది. ఒడిశా చాందీపూర్లో అగ్ని ఫైవ్ బాలిస్టిక్ క్షిపణి విజయవంతంగా పరీక్షించబడింది. ఐదు వేల కిలోమీటర్ల పరిధి కలిగిన ఈ క్షిపణి అన్ని ప్రమాణాలను అందుకుంది. ఎంఐఆర్వి సాంకేతికతో ఒకేసారి అనేక లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం దీనికి ఉంది. ప్రయోగం విజయవంతం కావడంతో రక్షణ రంగం మరోసారి శక్తివంతమైంది. భారత్ చైనా నేపాల్ వివాదం. భారత్ చైనా వాణిజ్య సరిహద్దు లిపులేక్ ద్వారా మళ్లీ ప్రారంభమైంది. కానీ దీనిపై నేపాల్ అభ్యంతరం తెలిపింది. లింపియాదురా, లిపులేక్, కాలాపాని తమ భూభాగమని వాదిస్తోంది. భారత విదేశాంగ శాఖ ఈ ఆరోపణలను ఖండించింది. దౌత్యపరమైన చర్చల ద్వారానే సమస్య పరిష్కారం అవుతుందని స్పష్టమైతే చేసింది. భారత్ అమెరికా సంబంధాలు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య విభేదాలు కొనసాగుతున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు కారణంగా అమెరికా భారత్ పై సుంకాలు విధించింది.
మాజీ యుఎన్ రాయబారి నిక్కీ హేలీ అమెరికాకు హెచ్చరిక జారీ చేశారు. భారత్తో సంబంధాలు కోల్పోతే అది అమెరికాకు వ్యూహాత్మక వైఫల్యం అవుతుందని అన్నారు. ఆసియాలో చైనా ఆధిపత్యాన్ని తగ్గించాలంటే భారత్తో స్నేహం అవసరమని ఆమె అయితే సూచించారు. భారత్లో మరింత విస్తరించండి. భౌగోళిక రాజకీయ సవాళ్లను ఎదుర్కొనేందుకు భారతం, రష్యాలు కొత్త మార్గాలను అన్వేషించాలని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. మాస్కో పర్యటనలో ఆయన రష్యా కంపెనీల్లో భారత్లో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. రెండు దేశాల వాణిజ్యం, సాంకేతికత, సాంస్కృతిక రంగాలలో మరింత బలోపేతం కావాలని పిలుపునిచ్చారు. అమెరికా ఒత్తిడి తెస్తున్నప్పటికీ రష్యా నుంచి చమురు కొనుగోలు కొనసాగిస్తామని సంకేతాలైతే ఇచ్చారు. ఈ పర్యటనలో రష్యా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ మంటురోతో కీలక చర్చలైతే జరిపారు. టీమిండియా మేనేజర్ గా జనసేన ఎమ్మెల్యే కుమారుడు. భారత క్రికెట్ జట్టుకు మరోసారి తెలుగువాడికి కీలక అవకాశం వచ్చింది. ఆసియా కప్ టీ ట్వంటీ టోర్నీలో పీవీఆర్ ప్రశాంత్ టీం మేనేజర్ గా నియమితులయ్యారు. సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు యుఏఈలో టోర్నీ జరగనుంది. భీమవరానికి చెందిన ప్రశాంత్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఈ నియామకంపై ఆంధ్ర క్రికెట్ వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. ఇవే ఇవాల్టి ప్రధానాంశాలు మీకు అందించాం. మరొక వీడియోలో మరిన్ని మంచి మంచి కంటెంట్లు మీకు అందించడం కోసం మా RUN TV Telugu ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే లైక్ చేసి ఫాలో అయిపోండి. అంతవరకు చూస్తూ ఉండండి RUN TV Telugu. నేను మీ శాలిని ప్రియ.